అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి నానమ్మల కాలం నాటి తాలింపు వడియం. కొన్ని వంటలైతే కొంచెం మార్పులు చేర్పులతో కొత్తగా మన ముందుకు వస్తుంటే, కొన్ని వంటలు మాత్రం మరుగున పడిపోయాయి కదా. వాటిల్లో ఈ తాలింపు వడియాలు కూడా ఒకటి. ఎండాకాలం వచ్చింది అంటే మనకు గుర్తొచ్చేవి వడియాలు పెట్టడం, ఊరగాయలు పెట్టడమే కదా. అలాగే ఈ తాలింపు వడియాలను కూడా ఎండాకాలంలోనే పెట్టుకుంటారు. ఈ తాలింపు వడియం స్టవ్ పై గంటల తరబడి చేసే పని కాదు, ఎవరైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వడియంని తాలింపుల్లో కొంచెం వేస్తే చాలు, కూర గుమగుమలాడుతూ ఇల్లంతా పట్టేస్తుంది. ఈ పాతకాలం నాటి రెసిపీని ఒకసారి గుర్తు చేసుకుంటూ వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. 1 కేజీ తెల్ల ఉల్లిపాయల్ని తీసుకోవాలి. తెల్లవి లేని పక్షంలో నార్మల్ ఉల్లిపాయలతో అయినా చేసుకోవచ్చు. 1 కేజీ ఉల్లిపాయలకి పావు కిలో వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీయనవసరం లేదు, అలాగే పొట్టుతో సహా వేసుకోవచ్చు. 2 కొమ్మల ఫ్రెష్ కరివేపాకులు తీసుకోవాలి. ఉల్లిపాయల్ని పొట్టు తీసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. లేదు అంటే ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయినా తరిగి పెట్టుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయల్ని కూడా గ్రైండ్ చేసి ఉల్లిపాయల బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేయటం వలన తాలింపుకు మంచి సువాసన వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేయటం వలన మనం చేసుకునే వడియాలు పాడవ్వకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పావు కప్పు పొట్టు మినబేడలు, పొట్టువి లేని పక్షంలో ఛాయ మినబేడలైనా వేసుకోవచ్చు. పావు కప్పు ఆవాలు, పావు కప్పు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, గుప్పెడు కరివేపాకులు, 10 ఎండుమిరపకాయల్ని తుంచి చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే శనగబేడలు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేస్తే తొందరగా పురుగు పడుతుంది అంటారు కొందరు, అలాంటి వారు స్కిప్ చేయొచ్చు. నాకైతే ఎప్పుడూ అలా జరగలేదు కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇందులోకే పావు కప్పు ఫ్రెష్ ఆముదం వేసుకోవాలి. ఈ ఆముదం నేను గానుగ దగ్గర కొన్నది. ఫ్రెష్ ఆముదం లేకపోతే మనం నార్మల్గా యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా కలుపుకోవచ్చు. కానీ ఆముదం వేస్తేనే తాలింపు వడియంకి రుచి వస్తుంది. ఇలా అన్నింటినీ బాగా మిక్స్ అయ్యే రకంగా కలిపి అదిమి పట్టి ఉంచి మూత మూసి ఒక నైట్ అంతా ఊరనివ్వాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి. ఉల్లిపాయ వెల్లుల్లిలో ఉన్న వాటర్ అంతా ఇందులోకి బాగా ఊరిపోయి ఉంటుంది. ఇలా పిండితే అందులో ఉన్న వాటర్ అంతా దిగుతుంది. ఇలా నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా గట్టిగా ఒత్తుకుంటూ ఉండలు చేసుకోవాలి. కొంచెం చిన్నవిగానే చేస్తే త్వరగా ఎండిపోతాయి. అలాగే మనం తాలింపులో వేసుకోవటానికి కూడా బాగుంటుంది. ఇలా బాల్స్లా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే బిళ్ళల్లాగా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇలా చేసుకున్న వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. తడి అనేది ఎక్కడా తగలకూడదు. చివరగా ఇలా వచ్చిన వాటర్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒకరోజు ఎండిన ఈ తాలింపు వడియాలని మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ రసం ఉంది కదా, అందులోకి వేసి మళ్ళీ ఈరోజు నైట్ అంతా అలాగే ఊరనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి, ఉల్లిపాయలోని రసం అంతా వడియాలు పీల్చేశాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ గట్టిగా ఒత్తుకుంటూ గుండ్రంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని వారం నుండి 10 రోజుల పాటు బాగా ఎండలో ఎండబెట్టాలి. ఇంకా ఎక్కువ రోజులు ఎండబెట్టినా పర్వాలేదు. వడియం లోపల ఎక్కడ తేమ అనేది ఉండకూడదు. ఎంత బాగా ఎండితే మనకు అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రోజు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే లోపల తడి అంతా ఆరిపోయి లూజ్గా ఉంటాయి. మనం ప్రెస్ చేస్తూ ఇలా చేయటం వలన గట్టిగా అయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా బాగా ఎండిన వాటిని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే 1 ఇయర్ పాటు చాలా బాగుంటాయి. మన ఎండిన వడియాలు ఇలా సౌండ్ రావాలి చూడండి. అమ్మో, వడియం పెట్టడం ఇంత ప్రాసెస్ ఉంటుందా, అన్ని రోజులు ఎండబెట్టాలా, ఎవరు చేస్తారా అని అనుకుంటున్నారా? కానీ ఈ వడియంతో తాలింపు పెట్టారంటే మనం పడ్డ శ్రమ అంతా మర్చిపోతారు ఆ తాలింపు వాసనతో. ఇవి జాబ్ చేసే మహిళలకు కానీ, బ్యాచిలర్ పిల్లలు వంట చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. అన్నీ వెతుక్కొని చేసే పని లేకుండా సగం వడియం తుంచి ఆయిల్లో వేస్తే సరిపోతుంది.
ఇక వీటిని ఎలా యూజ్ చేయాలో చూద్దాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఈ తాలింపు వడియంని తుంచి మనం చేసుకునే కూర క్వాంటిటీని బట్టి ఒకటి కానీ సగం కానీ వేసుకుంటే సరిపోతుంది. మన తాలింపు వాసన పక్కింటి వరకు చేరిపోతుంది. అంతే అండి, తాలింపు వడియం రెడీ. మీకు నచ్చాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఎలాగో ఎండాకాలం బాగా ఎండలున్నాయి కదా, పెట్టేసేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.